హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to K L K kitchen and vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా కామాక్షమ్మ దీపం మీషో అన్బాక్సింగ్ వీడియో. ఈరోజు ఫ్రైడే రోజు అయితే మా చెల్లి కామాక్షమ్మ దీపంని వెలిగించి ప్రతిష్ఠ చేసిందనమాట పూజ గదిలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. ఆల్ టు ఆల్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ అయితే కామాక్షమ్మ దీపం మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత అమ్మవారికి మనం గంధము, కుంకుమ, అక్షింతలతో ప్రతిష్ఠ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అమ్మవారికి గంధం కలిపి బొట్లు పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టాలి. అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు ఒక ప్లేట్లో పసుపు కుంకుమ రాసి అక్కడ అక్షింతలు వేసి అమ్మవారిని మనం ప్రతిష్ఠ చేసుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కామాక్షమ్మ దీపం మన పూజ గదిలోకి తీసుకొచ్చుకోవాలి అనేసి. ఇక ఇప్పుడైతే నాకు వీలు పడింది. టైం రావాలి కదా ఏదైనా. ఇక నేను మీషోలో ఆర్డర్ అయితే చేశాను, చూశారు కదా ప్రీవియస్ వీడియోలో. ఇక ఫస్ట్ అమ్మవారికి గంధంతో కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెడుతుందనమాట. ఆ తర్వాత అమ్మవారికి పుష్పాలను అలంకరించుకోవాలి. చాలా మంచిది మన ఇంట్లో కామాక్షమ్మ దీపం ఉంటే. ప్రతిరోజు అమ్మవారిని మనం సేవించుకొని ప్రార్థించి కామాక్షమ్మ దీపం వెలిగించడం ఇంటికి ఎంతో మంచిది. మీ ఇంట్లో కూడా మీ పూజ గదిలో కామాక్షమ్మ దీపం ఉందా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎలాంటి ఎవరైనా సరే కామాక్షమ్మ దీపం పెట్టుకోవచ్చు. అంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు మన ఇంట్లో ఈ ఆచారం ఏమో లేదని పెట్టుకోకూడదని అలా చాలామందికి సందేహాలు అయితే ఉంటాయి. అలా ఏం కాదండి, ఎవరైనా పెట్టచ్చు కామాక్షమ్మ దీపం. ఇప్పుడు మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదంటే షాపింగ్ చేసుకొని అయినా మనం తీసుకొచ్చుకోవచ్చు. శ్రావణ మాసం వస్తుంది కదా, మన పూజ గదిలోకి సపరేట్గా ఇంకా పూజా వస్తువులు మనం కొంటూ ఉంటాము. ఇక నేనైతే అమ్మవారికి చిట్టి గాజుల మాల ఇవి కూడా తీసుకోవాలి శ్రావణ మాసం కొరకు. ఇక ఈ ప్లేట్ చుట్టూరు అమ్మవారి చుట్టూ మనం పుష్పాలతో అలంకరించుకొని దీపారాధన అయితే చేద్దాము. కొన్ని అక్షింతలు మనం పూజ గదిలో తప్పకుండా ఉండాలండి. అక్షింతలు అనేవి మనకి అందుబాటులో ఒక్కోసారి పూజ కోసం పువ్వులు లేనప్పుడు దేవుడి ముందు ఈ అక్షింతలు ఉంచి మనం పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారికి కూడా దీపాన్ని వెలిగించాలి. పూజ చేసేటప్పుడు ఏంటంటే మనం రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిగా చేసి ప్రతి దీప స్తంభంలో రెండు ఒత్తులు అంటే రెండు జ్యోతులు వెలిగేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు కామాక్షమ్మ దీపంలో కూడా నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ మనం శుక్రవారం రోజు పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి తప్పనిసరిగా శిరస్సు మీద ఇలాగా పూలమాలని ఉంచాలి. మనం ప్లేట్ చుట్టూ అమ్మవారి చుట్టూ పుష్పాలతో అలంకరణ చేసిన ఇలా పూలతో కూడా ఆ పూలు అమ్మవారికి పెట్టాలి. ఇప్పుడు దీపాలు వెలిగిద్దాము. మీ Friday pooja మీరు ఎలా చేశారో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కామాక్షమ్మ దీపం నేను నైవేద్యం కోసం అమ్మవారికి పూల పూలు పళ్ళుతో అలంకరణ చేశానన్నమాట. ఇప్పుడు ఆషాఢ మాసంలో అమ్మవార్లకి విశేషంగా శాకంబరి ఉత్సవాలు చేస్తారు. పండ్లతోటి, కూరగాయలు, ఆకుకూరలతో చేస్తారు కదా. ఫ్రైడే రోజు ఇలాగా కామాక్షమ్మ దీపాన్ని నేనైతే ప్రతిష్ఠించుకున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన ఛానల్లో ఇలాంటి మంచి వీడియోస్ వస్తుంటాయి. అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి, కామాక్షమ్మ అమ్మవారి. ఇక పూజానంతరం తర్వాత మనం ధూపం, దీపం, నైవేద్యం తప్పనిసరిగా ఉండాలి. శుక్రవారం రోజు గుగ్గిలం కానీ లేదంటే ఇలా సాంబ్రాణి స్టిక్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, ఇవైనా సరే వెలిగించాలి. మన ఇంట్లో ధూపాన్ని వేస్తే దుష్టశక్తులు దూరం అవుతాయి అన్నమాట. ఇక హారతి ఇచ్చేటప్పుడు గంటని తప్పనిసరిగా మనం మ్రోగించాలన్నమాట. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసేటప్పుడు గంటని తప్పనిసరిగా వాయించాలి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఓకేనా? Thank you for watching my videos. Bye అండి. మరొక వీడియోతో వస్తాను.